హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో మామిడి రైతులు పూత రావడానికి మందు, పూత నిలబడడానికి మందు, పూత పిందెగా మారడానికి మందు, సో ఇన్ని రకాల మందులు వాడి రైతులు పెట్టుబడి పెంచుకోవడం కాక భూమి ఆరోగ్యాన్ని కూడా దెబ్బతీస్తున్నారు. సో మేము గత 4 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము. ఇప్పటి వరకు దీనికి ఏ మందులు వాడట్లేదు, ఏమీ చేయట్లేదు. అయినా కానీ పూత విపరీతంగా రావడం, అలాగే ఫ్రూట్ సెట్టింగ్ అవ్వడం మీరు ఈ వీడియోలో చూడొచ్చు. సో పూత రావడానికంటే ముందు మేము పుల్లటి మజ్జిగ, జీవామృతం మాత్రమే పిచికారీ చేసాం. దాని తర్వాత ఫ్రూట్ సెట్టింగ్ కోసం గ్యాప్ ఇచ్చాం. సో వన్స్ ఫ్రూట్ సెట్టింగ్ అయిన తర్వాత పెస్ట్ అటాక్ కోసం మేము దశపర్ణి, అగ్నాస్త్రం, సివిఆర్ మెథడ్, ఈ 3 మెథడ్స్ మేము రెడీగా చేసుకున్నాం. కాబట్టి ఎప్పుడైతే పెస్ట్ అటాక్ అవుతుందో మేము అప్పుడు పిచికారీ చేసుకుంటాం. సో ఈ మామిడి తోట వచ్చేసి కంప్లీట్గా సివిఆర్ మెథడ్ అండ్ సుభాష్ పాలేకర్ గారి మెథడ్లో మేము సాగు చేస్తున్నాము. సో ఎప్పుడైతే మనము సుభాష్ పాలేకర్ గారి మెథడ్ యూజ్ చేస్తామో ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం సక్సెస్ సాధించవచ్చు. ఎప్పుడైతే మనం ప్రకృతి వ్యవసాయం చేస్తామో అప్పుడు మాత్రమే తేనెటీగలు వస్తాయి. ఎప్పుడైతే తేనెటీగలు వస్తాయో ఈ పూత నిలబడడం కానీ ఫ్రూట్ సెట్టింగ్ కానీ ఆటోమేటిక్గా జరుగుతుంది. సో.